Shri మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణ దేవతాభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. భక్తులకు, శ్రేయోభిలాషులకు, యూట్యూబ్ ఛానల్ ఛానల్ ప్రోత్సాహకులకు శుభాశీస్సులు. ఈ మూడో ప్రశ్నలో స్త్రీలు గాజులు ధరించే విషయం మనకి బేసి సంఖ్యలో ధరిస్తే కనుక చాలా మంచిది. ఎందుకోసమని అని చెప్పంటే కనుక ఉదాహరణ చూసుకుందాం. నామకరణం పేరు పెట్టేటప్పుడు పాప బిడ్డ పుట్టిన పదకొండవ రోజుని, ఇరవై ఒకటో రోజుని, ఇరవై ఐదో రోజుని ఇలాగ నామకరణం చేస్తూ ఉంటాం. అలాగే అన్నప్రాసనకు వచ్చినప్పుడు కూడా బేసి సంఖ్యలోనే చేస్తాం. ఐదో నెల, ఏడో నెల, తొమ్మిదో నెల అలాగే అన్నప్రాసన కూడా చేస్తూ ఉంటాం. అందుకోసం మనం పెద్దవాళ్ళు చెప్పినట్టుగానే చేతి గాజులు కూడా ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు అలా గాజులు ధరిస్తే మంచిది. అయితే ప్రజెంట్ సమాజంలో చూస్తే కనుక గాజులు అనేవి రెండు మూడు కంటే ఎక్కువ ధరించట్లే. అందుకోసమని చేతికి ఎక్కువ గాజులు ధరిస్తేనే మంచిదని చెప్పి నా సూచన.